జంగారెడ్డిగూడెంలో మొట్టమొదటి చార్టర్డ్ అకౌంటెంట్ అయిన బండారు సత్యనారాయణ సీఏగా ఉన్న ఆయన అల్లుడు దాకరపు కృష్ణ ఆనాటి నుంచి ఈనాటి వ్యాపారాల గురించి, వచ్చిన మార్పుల గురించి ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ jangareddigudem గోల్డ్ సభ్యులతో పంచుకున్నారు. డాక్టర్స్ డే సందర్భంగా ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ jangareddigudem గోల్డ్ అధ్యక్షురాలు నాగసూరి మాధురి ఆధ్వర్యంలో బండారు సత్యనారాయణ, దాకరపు కృష్ణలను శాలువాతో సత్కరించి పండ్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ jangareddigudem పట్టణం దినదినాభివృద్ధి చెందుతూ వాణిజ్య, వర్తక, విద్యా కేంద్రంగా బాసిల్లుతూ వస్తుందని తెలిపారు. చార్టర్డ్ అకౌంటెంట్స్ ప్రాముఖ్యత గణనీయంగా పెరిగిందని తెలిపారు. చార్టర్డ్ అకౌంటెంట్ సంతకం ఎంతో విలువైనదని దేశ ప్రధాని నరేంద్ర మోదీ అనేక వ్యాఖ్యలను గుర్తు చేశారు. ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ jangareddigudem గోల్డ్ మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆశించారు. ఎటువంటి స్వార్థం లేకుండా పారదర్శకంగా చేస్తున్న సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి ఆదిలక్ష్మి, విద్యా కమిటీ చైర్మన్ కోన సత్యవతి, బండారు సత్యవతి, కత్తుల సువర్చల, కొల్లేపర శైలజ, రాధ, నీలిమ, రామలక్ష్మి పాల్గొన్నారు.
jangareddigudem మరియు రాష్ట్రంలో ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సీఏ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, చార్టెడ్ అకౌంటెన్సీ అనేది ప్రైమ్ మినిస్టర్ సిగ్నేచర్ కంటే కూడా ఒక సీఏ సంతకం చాలా పవర్ఫుల్ అని నరేంద్ర మోడీ గారు చెప్పినట్టుగా, ఒక నోబెల్ ప్రొఫెషన్ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడడంలో కీలక పాత్ర పోషించేటటువంటి వ్యక్తులు ఈ చార్టెడ్ అకౌంటెంట్స్. వీళ్ళు కానీ బాధ్యతాయుతంగా ఆర్థిక వ్యవహారాలను కానీ, లేదంటే ప్రభుత్వాలకి పన్ను చెల్లించే విషయంలో కానీ ప్రొఫెషనల్గా, ఎథికల్గా ఉన్నట్టయితే కనుక దేశ ఆర్థిక వ్యవస్థకు చార్టెడ్ అకౌంటెంట్స్ వెన్నుముక లాంటి వాళ్ళు. ప్రతి చార్టెడ్ అకౌంటెంట్ నైతిక విలువలతో ఐసీఏఐ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ప్రొఫెషనల్ ఎథిక్స్ వాల్యూస్ ఫాలో అవుతూ ఈ యొక్క వృత్తిని సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుకి ఎంతో ఉన్నతంగా ప్రతి ఒక్కరు కూడా గౌరవించేటటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. అలాగా ఇంకా ప్రజలందరూ కూడా ఈ వృత్తిని గౌరవించాలంటే ప్రతి చార్టెడ్ అకౌంటెంట్ కూడా బాధ్యతతో మెలగాల్సినటువంటి అవసరం ప్రతి వ్యక్తి మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రజలందరికీ మా చార్టెడ్ అకౌంటెంట్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళు మా ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ని ఆనర్ చేయటానికి అని చెప్పేసి వచ్చినట్టు వారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చార్టెడ్ అకౌంటెంట్స్ డే అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగంలో పెట్టి, అంటే ఒక బిల్లు పాస్ చేసి ఒక చట్ట ప్రకారం వచ్చినటువంటి సంస్థ. దీంట్లో నిర్దిష్టమైనటువంటి ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే మూడు సంవత్సరాలు ట్రైనింగ్ చేసి ఒక సీఏ దగ్గర, ఆ తర్వాత ఎగ్జామినేషన్స్ రాసి దానికి ఏంటంటే పాస్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత చాలా అవకాశాలు ఉంటాయి. చార్టెడ్ అకౌంటెంట్ అన్న తర్వాత ఉద్యోగం చేసుకోవచ్చు, ఇతర దేశాల్లో ఉంది, సొంతంగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలా విధాలుగా దీనికి ఉపయోగాలు ఉన్నాయి. నేను అంటే బండా సత్యనారాయణ ఈ జంగారెడ్డిగూడెంలో మొట్టమొదటిగా వచ్చినటువంటి సీఏని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చాను ఈ సంవత్సరం ఈ ఈ ఊరు. అక్కడి నుంచి ఏంటంటే ఈ ఊరు బాగా డెవలప్ అయింది. చార్టర్డ్ అకౌంటెంట్స్ యొక్క ఉపయోగం, చార్టర్డ్ అకౌంటెంట్స్ అవసరం చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా అంచెలంచె అంచెలుగా టౌన్ డెవలప్ అవుతుంది. దాని ప్రకారం అంటే వ్యాపారాలు డెవలప్ అవుతున్నాయి, ఉద్యోగస్తులు డెవలప్ అవుతున్నారు. ఇంకా ఏంటంటే ఇతర ఇతర సంస్థలు వస్తున్నాయి, విద్యా సంస్థలు వస్తున్నాయి, డాక్టర్లు వస్తున్నారు. ఇదంతా వీళ్ళందరూ కూడా ఆ సీఏ యొక్క ఉపయోగాన్ని <clears throat> గుర్తించి అక్కడ ఏంటంటే వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ అఫైర్స్, ట్యాక్స్ పట్టేది, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ, సేల్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ ఇవన్నీ కూడా మా ద్వారా చేయించడం జరుగుతుంది. మీరందరూ కూడా jangareddigudem ప్రజలకు ఉద్దేశించి ఉంది సిఏ సిఏని గుర్తించవలసిందిగా కోరుతున్నాం.
డాక్టర్స్ డే సందర్భంగా jangareddigudem వైద్యులను ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ జంగారెడ్డిగూడెం ఆధ్వర్యంలో సత్కరించారు. ఆ క్లబ్ అధ్యక్షురాలైన Madhavi computer embroidery tailoring centre నిర్వాహకురాలు నాగసూరి మాధురి నేతృత్వంలో సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు భోగేశ్వరరావును శాలువా పండ్లతో సత్కరించారు. ఈ సందర్భంగా భోగేశ్వరరావు మాట్లాడుతూ ఇన్నర్ వీల్ క్లబ్ ఆఫ్ జంగారెడ్డిగూడెం గోల్డ్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తే వైద్య సేవలు అందిస్తామని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆశించారు. డాక్టర్స్ డే రోజు వైద్యులను సత్కరించడం అనేది శుభ పరిణామమని సభ్యురాలైన కోన సత్యవతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి ఆదిలక్ష్మి, కత్తుల సువర్చల పాల్గొన్నారు.
Inner Wheel club of Jangareddygudem gold వాళ్ళు ఈరోజు డాక్టర్ డే సందర్భంగా సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాకు వచ్చి సన్మానం చేశారని చాలా చాలా సంతోషంగా ఉంది. సో వాళ్ళు ఆ- ఆ క్లబ్ బాగా డెవలప్ కావాలని, మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ చేయాలని, మెడికల్ క్యాంప్స్ ఇలా మెడికల్ క్యాంపులు అలాంటి ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టాలని కోరుకుంటున్నాను. సో వాళ్ళు పెట్టే మెడికల్ క్యాంప్కి ఎప్పుడే ఎప్పుడైనా వాళ్ళు మమ్మల్ని వచ్చి ఆ, సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి క్యాంప్కి మీరు ప్రోత్సాహం మీరు ప్రోత్సాహం ఇవ్వాలి, మీరు పాల్గొనాలంటే మేము ఎప్పుడైనా పాల్గొనడానికి రెడీగా ఉంటాను.
ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మనం ఈ ఈ సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ క్లినిక్ వచ్చి మన సార్ని, పోసిబాబు సార్ని కలి సన్మానించుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అది ఐడబ్ల్యూసి ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ తరపున చాలా ఇది ఒక్కొక్క ఈ విధంగా సర్వీస్ ఒక్కొక్క సేవా కార్యక్రమాలు ఇప్పుడు మొదలైంది. అలా కంటిన్యూగా వన్ బై వన్ చేసుకుంటూ ఈ కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ మాకు మీ అందరి సహకారం కావాలి sir. Thank you so much sir. Thank you for valuable spending valuable time. Thank you so much.
అలాగే డాక్టర్స్ డే పురస్కరించుకుని సీనియర్ డెంటల్ డాక్టర్ సూర్య డెంటల్ క్లినిక్ వైద్యులు చామర్తి శివరాంను inner wheel club of Jangareddygudem gold ఆధ్వర్యంలో సత్కరించారు. ఈ సందర్భంగా చామర్తి శివకుమార్ మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన క్లబ్ మరింత ముందుకు సాగాలని ఆశించారు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా హితోధికంగా సేవలు అందించడానికి ముందుకు వస్తామని తెలిపారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షురాలు నాగసూరి మాధురి మాట్లాడుతూ వైద్యు నారాయణ హరి అన్నారని, అటువంటి వైద్యులను భువిలో దేవుళ్లుగా భావించాలని తెలిపారు.
క్లబ్ ఆఫ్ jangareddigudem గోల్డ్ సభ్యులందరికీ మా సైడ్ నుంచి శుభాకాంక్షలు. ఈ డాక్టర్స్ డే సందర్భంగా మీరు మమ్మల్ని వచ్చి ఇలా సత్కరించినందుకు ధన్యవాదములు. Thank you.
అదేవిధంగా jangareddigudem మున్సిపల్ వీధిలోని జెమినీ హాస్పిటల్ వైద్యురాలు కోలాటి స్వాతిని డాక్టర్స్ డే సందర్భంగా ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ ఆధ్వర్యంలో సత్కరించారు. శాలువా వేసి పండ్లు అందజేశారు. తమను గుర్తించి డాక్టర్స్ డే రోజున సత్కరించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. ఈ సత్కారం అనేది మిగిలిన డాక్టర్స్ అందరికీ దక్కుతుందని సన్మాన గ్రహీత స్వాతి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు యజ్ఞ, కృష్ణ, చందన, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
Inner Wheel Club of Jangareddygudem Gold సభ్యులందరికీ డాక్టర్స్ డే తరఫున నన్ను సన్మానించినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ డాక్టర్స్ డే అనేది నాదొక్కటే కాదు, మా జెమినీ హాస్పిటల్లో ఉన్న ప్రతి స్టాఫ్కి కూడా డాక్టర్స్ అందరం డాక్టర్స్ లాగా ఒక సంస్థలాగా పనిచేయడం వల్లే జరుగుతుంది. ఒక డాక్టర్ ఉంటే సరిపోదు, దాని వెనకాల స్టాఫ్ కూడా సరిసమానంగా ఉండాలి. అప్పుడే ఆ వైద్యశాల పర్ఫెక్ట్గా నడుస్తుంది. అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Inner Wheel Club of Jangareddygudem Gold సంస్థకి ఎటువంటి వైద్య సహాయం కావాల్సి వచ్చిన సమయంలో నేను ఎప్పుడైనా ఫ్రీ క్యాంప్ని నిర్ నిర్వహించడంలో నా పాత్ర నేను పోషిస్తానని మీకు తెలియపరుస్తున్నాను.
అదేవిధంగా jangareddigudemలో చిన్నపిల్లల వైద్యులుగా పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న దొండమూడి ప్రసాద్ ను ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ సభ్యులు సత్కరించారు. డాక్టర్స్ డే సందర్భంగా ఆయనను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిస్వార్థ సేవకు రోటరీ క్లబ్ అనేది నిదర్శనమని అన్నారు. ఆ క్లబ్ లో ఇన్నర్ వీల్ గా ఉండటం వరం లాంటిదని తెలిపారు. గతంలో ప్రభుత్వాసుపత్రికి ఏసీ ఏర్పాటు చేశామని తెలియజేశారు.
నిర్ నిస్వార్థ సేవకు మారుపేరు రోటరీ క్లబ్. ఆ రోటరీ క్లబ్ తరపున మెంబర్స్ అయినటువంటి మీరు ఈరోజు డాక్టర్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చి ఫెలిసిటేషన్ చేయడం నాకు ఆనందకరం. ప్రపంచంలో నిస్వార్థ సేవకు బెస్ట్ ఉదాహరణ ఏదైనా ఉందంటే రోటరీ క్లబ్బే. ఈ రోటరీ క్లబ్ చేసే సహాయ సహకారాలు త్రీ ఇయర్స్ బ్యాక్ మాకు మా వంతు సహకారం కూడా చేయడానికి చేసామని చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. మేము టూ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డుని అంతా ఏసీతో రీమోడలింగ్ చేసి వారికి ఎక్కడి నుంచో వచ్చేటువంటి నిరుపేద ప్రజలకి ఏసీ ప్రొవిజన్ ఇచ్చి బెడ్స్లో కంఫర్టబుల్గా పడుకునే విధంగా ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఇంకా ధీటుగా తయారు చేయడంలో మేము రోటరీ క్లబ్తో పాలు పంచుకొని దాన్ని డెవలప్ చేసాము. ఈ సందర్భంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే ఇంకా ఇంకా ఈ రోటరీ క్లబ్ ద్వారా మంచి సహకారాలు చేసుకుంటూ ఇంకా ప్రజలకు ఉపయోగపడేలాగా చేసుకుంటూ ఈ మహిళా క్లబ్ తరఫున ఇంకా మరి మరిన్ని మహత్కార్యాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మానవ మనుగడకు సకాలంలో వర్షాలు కురవడానికి, వాతావరణ సమతుల్యానికి మొక్కలు ఎంతో ప్రాధాన్యత ఇస్తాయని గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ పేరుచర్ల జగపతిరాజు అన్నారు. ప్లాంటేషన్ డే పురస్కరించుకుని inner wheel club of Jangareddygudem gold ఆధ్వర్యంలో గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటారు. క్లబ్ కోశాధికారి ఆదిలక్ష్మి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. మామిడి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జగపతి రాజుతో కలిసి విద్యా కమిటీ చైర్మన్ కోనా సత్యవతి మాట్లాడుతూ మొక్కల ప్రాధాన్యతను SITINEWS తో పంచుకున్నారు. ఆక్సిజన్ ఉత్పత్తికి మొక్కలు దోహదపడతాయని అన్నారు. పువ్వులు పూయడమే కాకుండా అనేక రకాలైన కాయలు కాస్తాయని, మొక్కలు వైద్యానికి తోడ్పడతాయని తెలిపారు. అనేక రకాలుగా ముడి సరుకుగా ఉపయోగిస్తారని గుర్తు చేశారు. గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయంలో మొక్కలు నాటడం అనేది తమ పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ అధ్యక్షురాలు నాగసూరి మాధురి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈర్ని సూరిబాబు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వెంకటేశ్వర స్వామి గుడి ఆలయ కమిటీ చైర్మన్ గారు పెరిచర్ల జగపతి గారి రాజు గారి ఆధ్వర్యంలో మేము ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ తరపున మేము కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా పార్టిసిపేట్ చేశాము. అందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము మా తరపున. ఫస్ట్ ఏంటంటే మొక్క లేకపోతే వృక్షో రక్షిత రక్షిత అంటే ఈ మొక్కలు లేకపోతే మనం లేమండి. మొక్క అనేది నాట అవి కార్బన్ డైఆక్సైడ్ అవి తీసుకుని మనకి బతకడానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. అంటే అవి మనకి ఎంత మేలు చేస్తున్నాయి. మనం మన జీవితంలో చేసే మంచి పని ఏదైనా ఉంటే మొక్కలు నాటడం అనేది మనం ఒక మనం చేసే ఒక మంచి పని. మనం పిల్లలకు కూడా ఇవి మొక్కలు నాటించే కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసి ఇలాంటి వాళ్ళు కూడా తెలియజేయాలి మొక్కల యొక్క ప్రాముఖ్యత ఏంటనేది, ఇంపార్టెన్స్. మొ మొక్కలు ఏంటంటే అవి మనకి తినే ఆహారాన్ని మనకి వాటి వల్ల మెడిసిన్స్ మొక్కల ద్వారా ఏంటంటే ఫుడ్ ప్లస్ దాంతోపాటుగా మనకి మెడిసిన్స్ ప్లస్ అన్ని రకాల రా మెటీరియల్స్ మొక్కల ద్వారానే మనకు వస్తున్నాయి. వాటిని మనం పరిరక్షించుకుని భావితరాలకు ఈ మొక్కల యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ మనం ముందుకు వెళ్తామని, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఇన్నర్ వీల్ క్లబ్ jangareddigudem గోల్డ్ తరపున మేము ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తామని తెలియజేస్తున్నాము. Thank you so much.